అందరికీ నమస్కారం. బీసీ రక్షణ చట్టం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి ఇచ్చిన హామీలలో ప్రధానమైనది బీసీ రక్షణ చట్టం. చంద్రబాబు నాయుడు గారితో పాటు వారి పుత్రరత్నం చిట్టినాయుడు గారు తన పాదయాత్ర చేస్తూ అనేక సందర్భాల్లో అనేక సమావేశాల్లో మేము అధికారంలోకి వస్తే బీసీలకు రక్షణ చట్టం కల్పిస్తామని చెప్పి స్పష్టంగా తెలియజేయడం జరిగింది. తీరా అధికారంలోకి వచ్చిన ఈ ఇరవై నెలల కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, హామీ ఇచ్చిన వారి పుత్రరత్నం కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఎక్కడ బీసీ రక్షణ చట్టానికి సంబంధించి అడుగులు ముందుకు వేయడం కానీ, ఆ అంశాన్ని ప్రస్తావించడం కానీ జరగలేదు. ఈ అంశానికి సంబంధించి BCY పార్టీ గతంలో అనేక సందర్భాల్లో, అనేక సమావేశాల్లో, అనేక వేదికలపైన, అనేక చర్చా కార్యక్రమాల్లో ప్రస్తావించడం జరిగింది. ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. బీసీలకు రక్షణ చట్టం కల్పించాల్సిన ఆవశ్యకత గురించి స్పష్టంగా తెలియజేయడం జరిగింది. గత కొన్ని రోజుల క్రితం కూడా విజయవాడలో రాష్ట్రంలో ఉన్న బీసీ నాయకులు సంఘాలతో అన్నిటి కలిపి బీసీ మహాసదస్సు ఏర్పాటు చేసి బీసీలకు రక్షణ చట్టం కల్పించాల్సిన ఆవశ్యకత గురించి, అదేవిధంగా అమరావతి ప్రాంతంలో బీసీలకు భూముల కేటాయింపు, అమరావతి రాజధాని నిర్మాణంలో బీసీల యొక్క పాత్ర, దాంతోపాటు బీసీల యొక్క సమగ్ర కులగణన చేపట్టి బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించాలనే ప్రధానమైన అంశాలపైన చర్చించడం జరిగింది. ప్రభుత్వాన్ని స్పష్టంగా డిమాండ్ చేయడం జరిగింది. మీరిచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేయడం జరిగింది. ఈ డిమాండ్లకు, ఈ చర్చా వేదికలకు ఇలాంటి సందర్భాలలో ఏ ఒక్క రకంగానూ ప్రభుత్వం స్పందించడం లేదు. కాబట్టి ఇందులో భాగంగా కార్యాచరణను ప్రకటిస్తూ వచ్చే ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన రాజధాని నడిబొడ్డులో బీసీలకు సంబంధించిన సమస్యలపైన లక్షలాది మంది బీసీలతో బీసీ మహాగర్జన పేరుతో BCY పార్టీ ఆధ్వర్యంలో బహిరంగ సభ ఏర్పాటు చేసి అక్కడ నుండి బీసీలకు సంబంధించిన సమస్యలపైన పోరాడడానికి BCY పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అధికార తెలుగుదేశం పార్టీ నేరుగా స్పందించకుండా బీసీలలో వస్తున్న మార్పును, బీసీలలో వస్తున్న చైతన్యాన్ని అనగదొక్కడం కోసము కుట్రలకు, కుతంత్రాలకు తెరలేపడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఉన్నట్టుండి ఈనాడు పేపర్లో ప్రధానంగా మొదటి పేజీలో మొదటి వార్తగా ఒక కల్పిత కథనాన్ని తీసుకురావడం జరిగింది. ఈ కల్పిత కథనం ఏంటంటే, బీసీలపై దాడులకు పాల్పడితే జైలు శిక్ష, బీసీ రక్షణ చట్టం ముసాయిదా బిల్లు సిద్ధం చేసిన ప్రభుత్వము అంటూ ఒక కల్పిత కథనాన్ని రాయడం జరిగింది. ఈ కథనం చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం ప్రభుత్వానికి సంబంధించి హోంశాఖతో పాటు రాష్ట్ర ఆదాయాన్ని, వనరులను కొల్లగొట్టడానికి ఉపయోగపడే శాఖలన్నింటినీ తన పుత్రరత్నానికి ఏ విధంగా అనధికారికంగా కట్టబెట్టారో అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సమాచార శాఖను కూడా ఈనాడు పేపర్కి ఏమైనా అనధికారికంగా కట్టబెట్టారేమో అనిపించింది. ఎందుకంటే ఈ వార్తకు సంబంధించి ఈనాడు పేపర్లో తప్ప మిగిలిన ఏ ఒక్క న్యూస్ పేపర్లో రాలేదు, ఏ ఒక్క వార్తా ఛానల్లో రాలేదు. ముఖ్యంగా ఇప్పటి వరకు గత ఇరవై నెలల కాలంలో ఎక్కడా ప్రభుత్వము అధికారికంగా ఈ అంశానికి సంబంధించి ప్రకటన చేయలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేయలేదు, హామీ ఇచ్చిన నారా లోకేష్ గారు ప్రకటన చేయలేదు, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు ప్రకటన చేయలేదు, అధికారులు ప్రకటన చేయలేదు. ఈ ముసాయిదా బిల్లు ఏర్పాటుకు సంబంధించిన కమిటీ ఏంటనే దానిపైన స్పష్టం లేదు. ఈ ముసాయిదా బిల్లులో పొందుపరచాల్సిన అంశాలకు సంబంధించి రాష్ట్రంలో ఉన్న బీసీ నాయకులతో గాని సంఘాలతో గాని ఇప్పటి వరకు ప్రభుత్వం ఎక్కడ సమావేశం ఏర్పాటు చేసి సూచనలు సలహాలు తీసుకున్న దాఖలాలు లేవు. పోనీ ఇప్పటి వరకు బీసీల పైన జరిగిన దాడులకు సంబంధించి, సంఘటనలకు సంబంధించి ప్రభుత్వము కలెక్టర్ల దగ్గర నుండినో ప్రభుత్వ యంత్రాంగం దగ్గర నుండినో ఎక్కడైనా సమాచారం తీసుకుందా అంటే అలాంటి దాఖలాలు ఏవీ లేవు. పోనీ బాధితులతో నేరుగా ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేశారంటే అలాంటి దాఖలాలు ఎక్కడా లేవు. కనీసము ఈ అంశానికి సంబంధించి ప్రభుత్వంలో కీలకంగా ఉంటున్న బీసీ నాయకులకైనా సమాచారం ఉందేమో అని ఉదయం నేను ఇద్దరు ముగ్గురు కీలకమైన నాయకులతోటి ప్రభుత్వానికి సంబంధించిన వారితోటి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే వారు స్పష్టంగా చెప్పింది ఏంటంటే దీనికి సంబంధించి మాకు ఎటువంటి సమాచారం కానీ దీనికి సంబంధించిన చర్చ కానీ ఎక్కడా జరగలేదు అని చెప్పి స్పష్టం చేశారు. ఇలాంటివి ఏవీ లేకుండా కేవలము బీసీల్లో వస్తున్న చైతన్యాన్ని, ఐక్యతను, మార్పును విచ్ఛిన్నం చేసే దిశగా, దీన్ని డైవర్ట్ చేసే దిశగా, డైల్యూట్ చేసే దిశగా కుట్రలు చేసి ఈరోజు ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న ఈనాడు లాంటి పేపర్లో ఒక తప్పుడు కథనాన్ని ప్రచురించి ఆ విధంగా బీసీలను మభ్యపెట్టే ప్రయత్నము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే గత నలభై సంవత్సరాల నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ కుట్రలకు వత్తాసు పలుకుతున్నది ఈనాడు పేపరు. ఆనాడు ఎన్టీ రామారావు గారికి జరిగిన వెన్నుపోటు దగ్గర నుండి ఈనాడు బీసీలకు మూడు కోట్ల మంది బీసీలకు చేస్తున్న అన్యాయానికి పూర్తిగా ఈనాడు లాంటి పేపరు వత్తాసు పలకడం అనేది చాలా దురదృష్టకరము. ముఖ్యంగా ఈ అంశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక్కటే చెప్పదలుచుకున్నాను, మీరు ఇప్పటి వరకు అనేక సందర్భాల్లో అనేక రకాలుగా ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేశారు. ఆ అందులో మీకున్న ట్రాక్ రికార్డు బహుశా రాష్ట్రం కాదు దేశంలో ఎక్కడ ఏ నాయకుడికి లేదు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేసిన మురళీధరన్ కమిషన్ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఏదైతే బీసీలకు విద్యా ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి ఆనాడు నివేదిక ఇస్తే, అది కేవలం కంటి తడుపు చర్యగా ఆనాటి ముఖ్యమంత్రి రిజర్వేషన్లు కల్పిస్తున్నామని చెప్పి ఒక జీవో తీసుకొని వచ్చి అందులో న్యాయపరమైన అంశాలను చూపించి, చట్టంలో ఉన్న లొసుగులను చూపించి అది వీగిపోయే విధంగా చేసి ఆ రోజు నుండి ఈ రోజు వరకు మళ్ళీ ఆ అంశాన్ని ప్రస్తావించకుండా ఇరవై రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మళ్ళీ బీసీలకు ఇచ్చిన రక్షణ చట్టం అమలు విషయంలో కూడా ఇలాంటి కుట్రలకే పాల్పడ్డం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. మీలాంటి కుట్రలను ఛేదించడానికి, ఇలాంటి కుట్రలను నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు, బీసీలు సిద్ధంగా లేరు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీసీలకు సంబంధించిన అన్ని అంశాలపైన, ముఖ్యంగా బీసీలకు రక్షణ చట్టం కల్పించే అంశంలో కావచ్చు, అదేవిధంగా రాజధాని ప్రాంతంలో బీసీలకు వెయ్యి ఎకరాలు కేటాయించి వారి భవిష్యత్తు అవసరాల కోసము ఇది భూములు కేటాయింపాలనే అంశంపై కావచ్చు, అదేవిధంగా సమగ్ర కులగణన చేపట్టి బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించేంత వరకు కూడా BCY పార్టీ పూర్తి స్థాయిలో పోరాటం చేస్తుంది. మరీ ముఖ్యంగా వచ్చే ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన జరిగే బీసీ మహాగర్జన సమావేశంలో ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఈ రోజు వరకు ఏర్పడిన ప్రభుత్వాలు, పార్టీలు ఏ విధంగా బీసీలను వంచాయి, ఏ విధంగా బీసీలు మోసపోయారు, ఏ విధంగా బీసీలకు జరిగిన అన్యాయం ఉందో వీటన్నింటినీ కూడా ప్రజల్లో చైతన్యం తీసుకొని వచ్చి, బీసీల్లో చైతన్యం తీసుకొని వచ్చి రాబోయే రోజుల్లో బీసీలన్నింటినీ కూడా, బీసీలందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొని వచ్చి మీ కుట్రలను భగ్నం చేసి రాష్ట్రంలో ఒక మార్పు దిశగా BCY పార్టీ పోరాటం చేస్తుంది. ఇప్పటికైనా ఇలాంటి కుట్రలు మానుకొని మీరు చిత్తశుద్ధితో బీసీలకు రక్షణ చట్టం కల్పించడానికి బాధ్యత తీసుకొని వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాలా తప్ప మీకు కావాల్సిన పేపర్లలో తప్పుడు స్టేట్మెంట్లు ఇప్పిస్తూ, తప్పుడు కథనాలు ఇప్పిస్తూ మభ్యపెట్టి మళ్ళీ బీసీలను మోసం చెయ్యాలని చూస్తే మీరు చరిత్రహీనులు అవుతారని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Follow చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.